ప్రభునందు ప్రియ సహోదరులు డేవిడ్ పాల్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బ్రదర్, దేవుని సేవ ఎలా చేయాలి, దేవుని సేవ ఎవరికి అప్పగించాలి, అప్పగించబడినటువంటి దేవుని సేవ అప్పగించిన వ్యక్తి అప్పగించబడిన వ్యక్తి ఏ విధంగా నడుచుకోవాలి?
వందనాలు బ్రదర్.
ఈ లోకంలో చాలామంది దేవ దేవుని సేవ చేస్తున్నారు, దేవుని సేవకు అప్పగించబడి ఉన్నారు.
అవును,
వారు ఏ విధంగా దేవుని సేవ చేయాలి, ఏ విధంగా దేవుని సేవలో కొనసాగాలి అనేటువంటి అంశంను మాకు తెలియజేయాలని కోరుచున్నాము.
yes, thank you brother, thank you so much. దేవుని సేవ అనేది నమ్మకంతో కూడింది. ఒక భౌతిక సంబంధమైనటువంటి ఒక పనిని ఒక వ్యక్తి ఒక వ్యక్తికి అప్పగించాలంటే అతను ఎంతో నమ్మకస్తుడైతేనే అప్పగిస్తాడు. ఒకసారి ఒక వ్యక్తి నాతో ప్రయాణం చేసి వచ్చినప్పుడు రీసెంట్గా నా ఫ్రెండ్ అతను అతను ఊరికి వెళుతూ అతనికి డబ్బులు అవసరమైతే లా లా లాలాగూడలో ఎస్బీఐ బ్యాంక్కి వెళ్ళి మూడు లక్షల మూడు లక్షల రూపాయలు డ్రా చేసి నా బైకు యాక్టివా బైక్లో పెట్టుకొని, బ్రదర్ నన్ను ఇంటి దాకా డ్రాప్ చేసి రమ్మన్నాడు. నేనేం చేయాలి? నమ్మకంగా వెళ్ళాలి.
అవును,
అంటే ఏదైనా ఒక వ్యక్తి భౌతిక సంబంధమైన వ్యక్తికే నమ్మకంగా ఉంటే పరలోక సంబంధమైన విషయానికి ఎంత నమ్మకంగా ఉండాలి?
చాలా నమ్మకంగా ఉండాలి.
ప్రకృతి సంబంధమైన దానికి ఇంత ప్రాధాన్యత ఉంటే ఆత్మ సంబంధమైన దానికి ఇంకా ఎంత ప్రాధాన్యత ఉండాలి? దేవుని పని అనేది నమ్మకమైనటువంటి వ్యక్తికి అప్పగించాలి. దేవుడు మోషేకు పనిని ఎందుకు అప్పగించాడంటే ఆయన ఇల్లంతటిలో నమ్మకస్తుడు కాబట్టి ఆ పని అప్పగించాడు.
అవును,
మోషే ఐగుప్తు ఫరో దగ్గరికి వెళ్ళేటప్పుడు మోషే ఏమనుకున్నంటే, నేను ఐగుప్తు వెళ్తే ఫరో చంపేస్తాడని చెప్పి అనుకున్నాడు. ఐగుప్తులో ఎవరు రాజైనా కూడా ఫరో అనేది ఒక బిరుదు. ఇది ఎవరు రాజైనా కూడా ఫరో అనేది బిరుదు. ఫరో కుమారుడిగా జీవించినటువంటి మోషే ఐగుప్తు వ్యక్తిని చంపిన తర్వాత ఆ చంపినటువంటి వ్యక్తిని సమా ఇసుకలో బాతి పెట్టిన తర్వాత ఫరోకు తెలిసిన తర్వాత ఇతను పారిపోయి వచ్చాడు. పారిపోయి ఎక్కడ ఉన్నాడంటే మిద్యాను దగ్గర బావి దగ్గర ఉన్నాడు. ఆ లోపు యిత్రో రావటం. ఈ యిత్రో ఎవరంటే యాజకుడు, సేవకుడు. ఆయన మిద్యానులో కాపురం ఉంటున్న యాజకుడు యిత్రో. ఈ మోషే ఎవరిని చేసుకుండు? యాజకుడు కుమార్తెను చేసుకుండు.
కుమార్తెను చేసుకున్నాడు,
లోకసురాలను చేసుకుంటే ఎప్పుడో అయిపోయేది ఆయన పని.
అయిపోయింది.
దైవ సేవకుని కుమార్తెను చేసుకుండు. ఆయన ఐగుప్తులోంచి ప్రజలందరినీ నడిపించ నడిపించిన తర్వాత ప్రత్యక్ష గుడారము నిర్మించేటప్పుడు ఒక మాట అన్నాడు, ఇజ్రాయేల్ వాళ్ళారా మీ దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకొని రండి అన్నాడు. ఆ బంగారం అంతా తీసుకొని వచ్చిన తర్వాత ఆ ప్రత్యక్ష గుడారానికి ఎంతైతే సరిపోయిందో, సరిపోయిన తర్వాత అతను అన్నమాట, ఇంకా మీరు తీసుకురావద్దు అన్నాడు.
ఒకవేళ తీసుకురమ్మని మోషే దాచిపెట్టుకోవచ్చు,
చాలా దాచిపెట్టుకోవచ్చు.
చాలా దాచిపెట్టుకోవచ్చు. మోషే వాళ్ళ దగ్గర నుంచి ఏమి ఆశించలేదు. ఆయన ఉద్దేశం ఏంటంటే మోషేకి ప్రజలు కనాను చేరాలి. ఈయన ఎవరి విషయంలో నమ్మకస్తుడు? దేవుని విషయంలో నమ్మకస్తుడు.
విషయంలో నమ్మకస్తుడు
ఆయనకు అప్పగింపబడిన పని ఏంటి? ప్రజలు కనాను చేరాలి.
చేరాలి.
అయితే మనకు అప్పగింపబడినటువంటి పని ఏంటంటే వాళ్ళకు నూనె డబ్బాలమ్మి, కచ్చిబులమ్మి, దశమ భాగాలు అడిగి వాళ్ళను మోసం చేసి వీళ్ళు తీసుకెళ్ళి డబ్బులు బ్యాంకులో పెట్టుకోవటం కాదు. ఇది నమ్మకమైన పరిచర్య కాదు.
అవును,
మోషే ప్రజలను కనాను చేర్చడానికి ఎలాగా ప్రయత్నం చేశాడో మనము ఒక వ్యక్తులను పరలోకపు రాజ్యం చేర్చటానికి. పౌలు అంటాడు తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము, అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందు రక్షణ పొందవలనని నేను వారికి నేను వారికి సమస్తమును ఓర్చుకొనుచున్నాను. అయితే ఏర్పరచబడిన వారికి ఈ మాట నమ్మదగినది. ఇక్కడ ఏమని చెబుతున్నాడంటే తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, తిమోతికి రాసిన రెండో పత్రిక, తీతుకు రాసినటువంటి పత్రిక ఒకటి తొమ్మిది నాలుగులో కూడా, తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాటలు ఖండించుటకును శక్తిగల వాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకుని వాడబై ఉండము. ఎలా ఉండాలంటే హితబోధ విషయము జనులను హెచ్చరించేవాడు ఉండాలి, ఎదురాడు వారి మాటలను ఖండించేవాడిగా శక్తి కలిగిన వాడై ఉండాలి, నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టిన వాడై ఉండాలి. అంతేకాకుండా నమ్మకస్తులకి దేవుని పని అప్పగించాలి. ఇది ఎవరికంటే వాళ్ళకు కాదు, ఎవరికంటే వాళ్ళకు దేవుని పని అప్పగించినట్లయితే వారు దేవుని పనిని పాడు చేస్తారు.
పాడు చేస్తారు.
ఉదాహరణకి పౌలు తిమోతిని కొరింథీకి పంపించినప్పుడు తిమోతి అక్కడ దోసుకొని రాలేదు, తీతు దోసుకొని రాలేదు.
రాలేదు.
అందుకే పౌలు ఏమంటాడంటే నేను నేను నమ్మకముగా పరిచర్య చేసిన అంటాడు, అంతం వరకు నమ్మకముగా ఉన్నాను అంటాడు. అంటే ఏ విషయంలో పని చేయాలంటే దైవజనుడు అనబడినటువంటి వ్యక్తి నమ్మకస్తులకు దేవుని పని అప్పగించాలి. చాలామంది నమ్మకస్తులకు అప్పగించకుండా మీరు చూశారు కదా, చాలామంది మత శాఖలో ఎలా ఉంటారంటే వాళ్ళ బంధువులకే పని అప్పగిస్తారు.
అవును బ్రదర్.
బాగా మంచి పెద్ద కాంగ్రిగేషన్ అయి ఉండి లక్షల రూపాయలు కానుకలు వస్తే వాళ్ళకి అప్పచెబుతాడు. సో పౌలు సొంత బంధువులకు అప్పచెప్పలేదు, తిమోతికి అప్పచెప్పాడు, తీతుకు అప్పచెప్పాడు. కారణం ఏంటంటే నమ్మకత్వము. ఉదాహరణకు ఏలియా దగ్గర ఎలీషా నమ్మకంగా పరిచర్య చేశాడు, ఎలీషా దగ్గర గేహజీ పరిచర్య చేయలేకపోయాడు.
అవును,
ఏలీ దగ్గర సమూయేలు నమ్మకంగా పరిచర్య చేశాడు. యేసు ప్రభు వారి దగ్గర అపోస్తులు నమ్మకంగా పరిచర్య చేశాడు. కాబట్టే మీరు వెళ్ళినప్పుడు మీకు ఏమైనా కొదవ ఉందంటే ఏది లేదన్నాడు. యూదా ఇస్కరియోతు తీసుకెళ్ళి అప్పగించాడు. యూదా ఇస్కరియోతు నమ్మకంగా లేడు, అపనమ్మకస్తుడు.
లేడు, అపనమ్మకంగా.
అంటే దేవుని పనిలో నమ్మకంగా లేడు.
అవును,
ఆయన్నే అప్పగించినప్పుడు ఆయన పని ఎలా కొనసాగిస్తాడు?
చేయదు.
ఆయన్నే ముప్పై ఎండి నాణ్యాలకు అప్పగించాడు.
అవును బ్రదర్,
ఒకవేళ యూదా ఇస్కరియోతు యేసును నేను అప్పగిస్తాను, నన్ను రాజుగా చేయమంటే వాళ్ళు చేసేవాళ్ళు.
చేసేవాళ్ళు.
ఆయన అడిగింది అది కాదు. పాత నిబంధనలో ఆయన ఒకడు ఆయన ముప్పై వెండి నాణ్యాలకు అప్పగించునని చెప్పడం వలన ఆ లేఖనము నెరవేర్చడానికి ఈ ముప్పై వెండి నాణ్యాలకు అప్పగించాడు. అయితే బైబిల్ గ్రంథంలో నమ్మకమైనటువంటి వారికి దేవుని పని అప్పగించాలని బైబిల్ చెబుతుంది బ్రదర్.
అదే నమ్మకమైన వాడు ఔషధము వంటి వాడు అంటారు.
అవును
అంటే ఒక సేవకుడు ఔషధముగా పనిచేయాలి అని.
అవును
కానీ ఈనాడు అనేకులు సువార్తను ఔషధం కాకుండా విషముగా మార్చేస్తున్నారు. ఆ విషము జనాలకు అందరికి కూడా అయిపోయి మామూలుగా విషం ఎక్కిన మనిషి ఏ విధంగా చనిపోతాడో ఆత్మీయకంగా కూడా ఆ విధంగా చంపేస్తున్నారు.
అవును అవును అవును.
కాబట్టి నమ్మకమైన సువార్థికునికి సేవ అప్పగించాలి అని వాక్యం ద్వారా లేఖనానుసారంగా తెలియజేసినందుకు మీకు మరొకసారి ప్రభు అయిన యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాం brother.
Thank you brother.
Thank you.